హాయ్ ఫ్రెండ్స్, నోటికి ఎంతో రుచికరమైన మిర్చి బజ్జీని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 కప్పుల శనగపిండి, కొంచెం వాము, కొంచెం ఉప్పు, పిండిని ఇలా తిక్కుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గ్లాసులో పోసి పక్కన పెట్టుకోండి. అలానే పచ్చిమిర్చిలో గింజలన్నీ తీసేసి వాము, ఉప్పుని ఇలా అన్నిటికీ పూసి పెట్టుకోండి. ఇలా కానీ చేసి మిర్చి బజ్జీస్ కానీ వేసుకొని తిన్నామంటే టేస్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మనం పిండి కలుపుకున్న గ్లాస్లోకి మిర్చీస్ని ముంచి వేసుకోవడమే ఫ్రెండ్స్. మిర్చి బజ్జీస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గ్లాస్లో ముంచి వేస్తే ప్రతి ఒక్క బజ్జీ మనకి పర్ఫెక్ట్ షేప్ పర్ఫెక్ట్గా వస్తాయని నేను గ్లాస్లో ముంచి వేసాను. మీరు ఎలా అయినా చేసుకోండి ఫ్రెండ్స్. మిర్చి బజ్జీస్ అయితే సూపర్గా ఉన్నాయి. Please support and subscribe.